Hi friends, today's update. ఆ డ్రై రియాలిటీ షోను కూడా జనరంజకం చేశాడు ఈ గాలోడు. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. ఈ మధ్య ఆహా ఓటీటీలో వచ్చే సర్కార్ అనే రియాలిటీ షో ప్రోమోలు, ఆ ఓటీటీ సోషల్ మీడియాలో ప్రచారానికి పెట్టే వీడియో బిట్స్ చూస్తుంటే ఆశ్చర్యం ఏమీ వేయలేదు. పైగా సుడిగాలి సుధీర్ని అభినందించాలని అనిపించింది. నిజానికి సర్కార్ షో అంటే ఏవేవో చిన్న చిన్న ప్రశ్నలు, సెలబ్రిటీలు డబ్బెట్ కాస్తూ సమాధానాలు ఇవ్వడం, నడుమ నడుమ సరదా ముచ్చట్లు. టీవీ రియాలిటీ షోలోనే ఇది కాస్త డ్రై సబ్జెక్టు. ఇక ఓటీటీలో ఎవరు చూస్తారు అనుకున్నారు అందరూ. సుమా, అడ్డా వంటి షోలో లాగే ఇలాంటివి యాంకర్ స్పాంటినిటీ, చెణుకులు గట్రా షోను లైవ్గా ఉంచుతాయి. ఆహా సర్కార్ రియాలిటీ షో కూడా anchor Pradeep asset, no doubt. తను తెలుగు టీవీ యాంకర్లలో నెంబర్ వన్ మేల్ యాంకర్. వెకిలితనం, పిచ్చి జోకులు, విగటు సెటైర్లు లేకుండా కంటెస్టెంట్లతో హాయిగా కలిసిపోయి షోను రక్తి కట్టిస్తాడు. మరి తను వెళ్ళిపోయాక sudheer ఆ షో హోస్టింగ్ తీసుకున్నాక ప్రదీప్ వంటి అత్యంత సీనియర్ యాంకర్ను మరిపిస్తాడా అనే డౌట్ ఉండేది. కానీ sudheer ప్రదీప్ను మించి రక్తి కట్టిస్తున్నాడు ఆ షోను. అఫ్కోర్స్ ఆ షో డైరెక్టర్ల మెరిట్ కూడా ముఖ్యమే, కానీ sudheer దానికి ఇప్పుడు ప్లస్ పాయింట్. ఇంతకుముందు అదే ఓటీటీలో కామెడీ స్టాక్ ఎక్స్చేంజ్ చేశాడు తను. శ్రీదేవి డ్రామా కంపెనీ వంటి ఒకటి రెండు టీవీ ప్రోగ్రాంలో కూడా హోస్టింగ్ చేశాడు. కానీ ఈ సర్కార్ షో తనను బుల్లితెర సూపర్ స్టార్ అని ఎందుకు పిలుస్తారో మళ్ళీ నిరూపించుకున్నాడు. అప్పుడెప్పుడో మెజిషియన్తో షోలతో బతుకువేట మొదలుపెట్టి కమీడియన్గా, సినిమా నటుడిగా, హీరోగా, ఇప్పుడు యాంకర్గా తను గొప్ప సూపర్ బంపర్ తోపు అనలేను, కానీ ఏ షో అప్పగించినా రక్తి కట్టించడానికి తన శక్ శక్తియుక్తులన్నీ వెచ్చిస్తాడు. Very good performer. ప్రస్తుతం బుల్లితెర మీద కనిపించే కమీడియన్లు, యాంకర్లు, నటులు, ప్రజెంటర్లు ఎవరితో పోల్చినా sudheer పది ఆమడల ముందు ఉంటాడు, అది పక్కా. తనలో వచ్చే సుగుణం ఏమిటంటే బతుకువేట నేర్పించిందేమో ఆ అణుకువను. తనపై జోకులేసినా, సెటైర్లు పేలినా కొన్నిసార్లు అవి తనకు అవమానకరమే అయినా నవ్వుతూ స్వీకరించడం ప్లస్ పాయింట్. రష్మితో తన షో ప్రేమాయణం డ్యాన్స్లో మెరిట్, కామెడీ టైమింగ్ తనను పెంచాయి. ఆ మధ్య గాలోడు సినిమా కూడా డబ్బులు తెచ్చిపెట్టింది. అన్నిటికీ మించి తనకు టీవీ షోలన్నీ కలిపి ఓ ప్లేబాయ్ ముద్ర వేశాయి. అయినా సరే అది తనకు ప్లస్సే అయ్యింది. అశ్లీలం జోలికి వెళ్లకుండా ఆ ప్లేబాయ్ తనాన్ని కూడా తనకు ప్లస్గా మార్చుకున్నాడు. ఆ సర్కార్ ఈ సర్కార్ రియాలిటీ షోకు కూడా ఈ వాస్తవ కాస్త అద్దాడు. పర్లేదు, అసభ్యంగా ఏమీ ఉండదు. మొన్న ఓ టీవీ నటి అంటుంది, sudheer ఫ్యామిలీ మ్యాన్ అంటే ప్రపంచంలోని ప్రతి ఫ్యామిలీలోకి మ్యాన్లా వెళ్ళి వచ్చేవాడట.
ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పుకోవడం అంటే తను చేస్తున్న ఈ సర్కార్ షో ఆహా ఓటీటీలో టాప్ ప్రోగ్రామ్ అట ఇప్పుడు. ఇందుకే ఆశ్చర్యం అనిపించలేదు. ఆ డ్రై కాన్సెప్ట్ను జనరంజకం చేస్తున్న తీరు పట్ల sudheerకి అభినందనలు. ప్రతి ఓటీటీ ప్లాట్ఫామ్ తమ ఓటీటీలో ఎక్కువ మంది ఆడియన్స్ చూస్తున్న సినిమాలు, వెబ్ సిరీస్ల గురించి ప్రకటిస్తూ ఉంటుంది. నిజానికి ఓటీటీలోనే టాప్ టెన్ అనే కేటగిరీ ఉంటుంది. అందులో ఎవరు ఎక్కువగా ఏ మూవీ చూస్తున్నారో దాంట్లో ఉంటుంది. ఈ కేటగిరీలో ఆహా ప్లాట్ఫామ్లో టాప్ ప్లేస్లో Sudigali Sudheer Sarkaar season four episode three trend అవుతుంది. ఆహాలో ఉన్న ఎన్నో మూవీ, వెబ్ సిరీస్లను వెనక్కి నెట్టేసి ఒక గేమ్ షో ట్రెండ్ అవ్వడం అంటే మామూలు విషయం కాదు. అసలు తెలుగులో ఉన్నది ఒక్క ఓటీటీ. ఈటీవీ వాళ్ళది ఉన్నా అది పాపులర్ కాదు. అందులో అన్స్టాపబుల్, ఇండియన్ ఐడల్ వంటి సూపర్ హిట్ రియాలిటీ షోలు అయినా సరే సరైన రెవెన్యూ లేదు ఆ ఓటీటీకి. అందుకనే బూతు కంటెంట్కు గేట్లు తెరిచారు. అయినా సరే ఎవరికైనా అమ్మేసి వదిలించుకుందామని అనుకున్నారు. అది వర్కౌట్ కాలేదు. ఈ స్థితిలో ఓ డ్రై రియాలిటీ షోకి తనదైన మార్కుతో మంచి పాపులారిటీ తీసుకురావడం విశేషమే. నువ్వు బుల్లితెర మెగాస్టార్ అని sudheerని మెచ్చుకుంటున్నారు. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.